Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, icon star Allu Arjun, global star Ram Charan, వీరు ముగ్గురు ఒకే ఫ్రేమ్లో దర్శనమిచ్చారు. ఏ సందర్భంలో ఇచ్చారు అనేది మనం చూసినట్లయితే, అల్లు అరవింద్ అమ్మమ్మ అయినటువంటి కనకరత్నమ్మ పెద్ద కర్మ కార్యక్రమంలో వీరు పాల్గొన్నారు. చిరంజీవి గారి దంపతులు కూడా హాజరయ్యారు. ఈ ఫోటో ఇప్పుడు గీతా ఆర్ట్స్ సంస్థ షేర్ చేసింది. కనకరత్నమ్మ ఆశీస్సులతో తమపై ఉంటాయని, అంటే ఆమె స్వర్గస్థులయ్యారు కాబట్టి ఆమె ఆశీస్సులు కూడా తమపై ఉంటాయని కూడా వాళ్ళు గీతా ఆర్ట్స్ అంటే ఇంకా అల్లు అరవింద్ గారు కాబట్టి ఆయన కూడా పేర్కొన్నారు. కాగా తమ అభిమాన హీరోలు ఒకే ఫ్రేమ్లో కనిపించడంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఖుషి అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఒక పక్క పవర్ స్టార్, మరో పక్క గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, మరో పక్క ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. వీరి ముగ్గురితో పాటుగా మెగాస్టార్ చిరంజీవి, ఇంకా అందరూ మెగా ఫ్యామిలీ మొత్తం అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళంతా కనిపించడంతో ఒక్కసారిగా మెగా అభిమానులకు అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులకు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటువంటి శుభ పరిణామం, ఇన్ని రోజులుగా ఇక్కడ mega family versus Allu family మధ్య వారు ఇవన్నీ కూడా నడిచాయి కాబట్టి, మరి ఇప్పుడు ఒకే వేదిక పైన ఒకే చోట ఇంతమంది కలవడం, ఇది ఒక రకంగా వారి మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా దూరం అయిపోయి మళ్ళీ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇలాగే కలిసిమెలిసి ఉండాలని కూడా కోరుకుంటున్నాను. అసలు మీరేమనుకుంటున్నారు ఒకే వేదిక పైన కనిపించడానికి దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.